హాయ్ అండి, welcome to my channel. ఈరోజు జున్ను పాలతో జున్ను ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. అది కూడా కేక్ జున్ను ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా నేను హాఫ్ లీటర్ జున్ను పాలు అయితే తీసుకుంటున్నానండి. ఫ్రెష్ జున్ను పాలు, సెకండ్ డే జున్ను పాలు అండి ఇవి. కేంద్రం నుంచి అయితే తెచ్చుకున్నాను నేను. ముందుగా ఈ జున్ను పాలని ఒక గిన్నెలోకి అయితే తీసుకుందాము. మీకు స్వీట్ ఎంత వేసుకోవాలి అని తెలియకపోతే మీ స్వీట్కి తగ్గట్టుగా బెల్లం అయితే వేసుకుంటూ మీకు స్వీట్ ఎంత కావాలో అంత చూసుకొని వేసుకోండి. అర కేజీకి అర కేజీ, పావు కేజీ కావాలా అని ఏం అవసరం లేదండి. జున్ను మీకు బెల్లం ఎంత సరిపోతుందో చూసుకొని మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవాలి. బెల్లం ఉండలుగా లేకుండా అయితే చూసుకోండి. ఇప్పుడు నేను అర లీటర్ జున్ను పాలకి 1.5 టీ గ్లాసు మామూలు మిల్క్ అయితే పోస్తున్నానండి. ఇలా చేయడం వల్ల మనకి జున్ను అయితే ఇంకా కేక్ లాగా వస్తుంది. ఇప్పుడు ఈ పాలనైతే వడకట్టుకుంటున్నానండి. లోపల డస్ట్ ఏమన్నా ఉన్నా అలాగే బెల్లం ఉండలుగా ఉన్నా కూడా తీసేసుకోవచ్చు. మంచిగా ఇలా ఫిల్టర్ చేసుకుందాము. ఇప్పుడు ఇలా గిన్నెలోకి తీసుకున్నాం కదండి. ఇప్పుడు దీనిలోకి మనం మిరియాలు అలాగే యాలుక్కాయలు పొడిగా చేసుకుని వేసుకుంటున్నాను. 5-6 మిరియాలు 2 యాలకులు అయితే సరిపోతాయండి హాఫ్ లీటర్ మిల్క్కి. ఇలా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెను తీసుకొని దానిలోకి వాటర్ అయితే వేసుకోవాలండి. ఇప్పుడు నేను దీనిలోకి స్టీల్ స్టాండ్ని అయితే పెడుతున్నానండి. ఇలా పెట్టడం వల్ల దీని మీద మనం జున్ను పాలు గిన్నె కూడా పెట్టుకోవాలి. వాటర్ లెవెల్ కొంచెం జున్ను పాలు గిన్నెకి అంటుకునేలాగా పెట్టుకోండి. అప్పుడే మంచిగా జున్ను పాలు అనేది స్టీమ్ అవుతుంది లోపలంతా కూడా. ఇప్పుడు దీని మీద అయితే నేను మూత పెట్టేసుకుంటున్నాను. ఒకసారి మూత పెట్టుకునే ముందు మళ్ళీ మంచిగా మిక్స్ చేసుకోండి, ఆ పౌడర్ అంతా కూడా కలిసేలాగా. ఇప్పుడు ఈ పెద్ద గిన్నె మీద కూడా ఒక ప్లేట్ అయితే పెట్టేసుకుందామండి. ప్లేట్ పెట్టుకునే ముందు సెంటర్లో ఉందా లేదా అని చూసుకొని పెట్టుకోండి గిన్నె జున్నుపాలు గిన్నె. ఇప్పుడు నేను స్టవ్ అయితే ఆన్ చేసుకుంటున్నాను. హై ఫ్లేమ్లో అయితే పెట్టుకుంటున్నాను, ఎందుకంటే వాటర్ కొంచెం మరగాలి కాబట్టి, స్టీమ్ అనేది రావాలి కాబట్టి. ఒక 10 నిమిషాల తర్వాత ఓపెన్ చేసి చూస్తున్నానండి. కొంచెం లిక్విడ్ స్టేట్ నుండి థిక్గా అయితే అవుతుందండి, మీకు కనిపిస్తుందా? మళ్ళీ నేను సెంటర్లు చేసుకొని పెట్టుకొని మూత అయితే పెట్టేసుకుంటున్నానండి. మళ్ళీ ఒక 15 మినిట్స్ అయితే నేను స్టీమ్ చేసుకుంటున్నాను. 15 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూద్దామండి ఎలా ఉందో. 70% అయితే ఉడికిపోతుందండి. 25 మినిట్స్, మోస్ట్లీ 25 మినిట్స్ తర్వాత మనకి 70% అయితే ఉడుకుతుంది. చూసారా, కొద్దిగా లైట్గా అయితే అంటుతుంది. ఇది హాఫ్ అన్ అవర్ తర్వాత 30 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూసుకుంటున్నానండి. చూసారా, ఈజీగా మనకి ఏమీ అంటకుండా, చాక్కి కూడా ఏమీ అంటకుండా వస్తుంది. అంటే పర్ఫెక్ట్గా మన జున్ను అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకొని మంచిగా దీన్ని చల్లారి పెట్టుకోవాలండి. అప్పుడే మనకి కేక్ లాగా అయితే చేసుకోవచ్చు. 2 అవర్స్ తర్వాత జున్ను చల్లారిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే నేను తిప్పుకుంటున్నానండి. ఇలా ప్లేట్లోకి తిప్పుకొని పైన గిన్నె మీద ట్యాప్ చేస్తూ ఉండాలండి. అలా ట్యాప్ చేయడం ద్వారా మనకి జున్ను అనేది ఈజీగా వచ్చేస్తుంది, ఎటువంటి ఇది లేకుండా. చూసారా, జున్ను అనేది మనకి పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఇంకా చిన్న సైజ్ గిన్నె పెట్టుకుంటే మనకి కేక్ లాగా పెద్ద సైజులా కనిపిస్తుంది. నేను ఫ్లాట్గా అయినా గిన్నె తీసుకున్నాను కాబట్టి ఫ్లాట్గా కనిపిస్తుందండి. చూడండి, నేను మీకు కట్ చేసి చూపిస్తాను ఎంత పర్ఫెక్ట్గా జున్ను వచ్చిందంటే చాలా స్మూత్గా, చాలా స్వీట్గా, చాలా చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి జున్ను తీసుకొచ్చుకొని. మాకైతే పర్ఫెక్ట్గా కుదిరింది, కేక్ పీస్ లాగా భలే వచ్చిందండి జున్ను. మేము చాలా బాగా ఎంజాయ్ చేసాం. వీడియో నచ్చినట్లయితే do like, share and subscribe.